హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఇలా పర్ఫెక్ట్గా జున్ను పాలతో జున్ను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా గట్టిగా స్మూత్గా ఉండేలాగా ఎలా చేసుకోవాలో కొలతలతో సహా నేను చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా జున్ను పాలు అర లీటర్ పాలు తీసుకున్నానండి నేను. అర లీటర్ పాలకి తిరుమల ప్యాకెట్స్ ఉంటాయి కదా, డైరీ మిల్క్, అవి 2 ప్యాకెట్స్ అంటే హాఫ్ హాఫ్ లీటర్వి. నేను అర లీటర్ జున్ను పాలకి లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ కింద చేసుకుని వేసుకోవాలి. బెల్లం కలుపుతూ ఇందులోకి కొద్దిగా పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పంచదార స్కిప్ చేసుకున్నా పర్లేదు, పంచదార వల్ల టేస్ట్ అయితే ఏమీ మారదు. బెల్లం క్వాంటిటీ ఎక్కువ ఉండేలా చూసుకోండి. జస్ట్ 2 are 3 spoons వరకు షుగర్ వేస్తే చాలు. తర్వాత ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఒక పెద్ద స్పూన్తో మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బెల్లం బాగా కరిగేలాగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుని ఇక్కడే మనం స్వీట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొద్దిగా స్వీట్ తక్కువ అనిపించి నేను ఒక హాఫ్ కప్పు వరకు మళ్ళీ బెల్లం అనేది యాడ్ చేసుకున్నా. ఇక్కడే మనం ఇలాచీ పౌడర్ అయినా మిరియాల పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద గిన్నెలో 1 లీటర్ వరకు వాటర్ పోసుకుని అందులో ఒక స్టాండ్ లాంటిది పెట్టుకుని దానిపైన మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ జున్ను పాలు గిన్నెని ఇందులో పెట్టి క్లోజ్ చేసేసి ఒక 30 మినిట్స్ వరకు ఇలాగే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చాక్ అయినా లేకపోతే టూత్ పిక్ అయినా పెట్టి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరి మీద కాసేపు మూత పెట్టేసి అలా ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. ఇలా కాసేపు వదిలేస్తే ఈ ఆవిరి మీద ఇంకొంచెం లోపల ఏమన్నా వాటర్ ఏమన్నా ఉంటే ఇది పూర్తిగా కుక్ అయిపోతుంది. తర్వాత దీన్ని స్లోగా బయటికి తీసుకుని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇది మనం ప్లేట్లో వేసేటప్పుడు షేప్ అయితే కేక్ లాగా నీట్గా వస్తుంది. ఇలా మనం 2-3 టైమ్స్ ట్యాప్ చేసి ఇలా స్లోగా ఈ గిన్నెని పైకి తీసుకుంటే చూడండి, ఇదైతే ఒక కేక్ షేప్లో అయితే నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. పిల్లలు చూడగానే జెల్లీ కేక్ అని అనుకుంటారు. మా పిల్లలైతే చూడగానే జెల్లీ కేక్ అని చెప్పి చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఈ జున్ను పిల్లలకి పెట్టడం చాలా మంచిది హెల్త్కి. సో పిల్లలకి తినిపించడానికి ట్రై చేయండి. తర్వాత దీన్ని మనం మనకి నచ్చే షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇది మనకి ఒక మంచి బెనిఫిట్ ఏంటంటే మనం ఎలా కట్ చేసుకున్నా అలా కట్ అవుతుంది. అందుకని 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా మనకి చూడండి ఎంత గట్టిగా స్మూత్గా ఎంత మంచి టెక్స్చర్తో మా junnu అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thanks for watching.